మా మరదలు phone చేసి ఏందో మాట్లాడుతాను. ఏంది? వాటా? వాట్లా ఏమిలే. You touch me. You touch me. You అత్త, no, don't touch me. చూడు, ఇంకెట్ట అట్టయితే నువ్వులే ఇంక. మీ అత్తలే. Doing what? I my dress iron. You అత్త కోప్పడింగ్ అలిగింగ్. పా. ఇదో మాట్లాడా మీ అత్తతా. మేము కింద స్వీట్ అంగడి అవి వచ్చింది బండే, ఏమన్నా తీసుకొచ్చుకుంటాం పోయేసి. ఆ? Okay, done. I will call you after night. Okay. కొడకా, కోటేశ్వరరావు ఏమైపోతావురా? చెప్పేగా ఇంకేమే? మరదలు మాట్లాడు, నీ స్పందన ఏమి చెప్పాగా?
చేసుకో.
ఆ? పా, లే. అదే మర్చిపోయినా, అదే నువ్వు అది పనిగా డబ్బులు కూడా తీసినావు 100 రూపాయలు, పోవాలా చేయాలని చెప్పి.
ఏమే?
నిజంగా చెప్పా? చదిలే. తీసా 100 రూపాయలు. ఇదో, ఇదో ఈడ పెట్టింది. ఈడ పిలిచా, లే, పా. మళ్ళీ ఆయన పోయినాడు అనుకో, గన్న గన్న గంట, కడుపులో మంట, ఓ చేసిన వంట, ఎమ్మి వంట, అది లెక్క ఇంకా.
ఆయన రాని, ఇంకా రాలా.
ఆ? సరేలే, సరేలే, నువ్వేమేం తీసుకున్నావు చెప్పా?
ఏంది?
ఆడ చూద్దాం పా, ఏమేమన్నా చూసి తీసుకొని, then ఈ కొట్టుడు. ఓ, సారీ, సారీ.
ఇప్పుడు నువ్వు ఏడికి సొక్కా వేసుకొని పరిగెత్తినావే?
అది స్వీట్ ఏమైనా తీసుకొచ్చుకుందాం మిషన్ దగ్గర కదా.
ఆయన దగ్గర చాలా బాగుంటాయి, ఎందుకంటే అప్పుడప్పుడే చేసుకొస్తాడు.
నీకు కూడా తెలియదు.
నాదే నిన్న వచ్చాడు కదా.
పక్కింటి ఆయక్క.
నిన్న తీసుకున్నాము. అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది.
సూపర్.
నైట్ అయిపోయినాయి.
అవును.
పా.
డబ్బులు తీసుకెళ్తా కడతా గంట. రాండి మా రాండి అని అంటున్నాడు. ఇన్ని డబ్బులు అన్నా ఎత్తుకొచ్చుకో రాండి. ఏడు రానట్టున్నది ఇంకా అన్న. ఇంకా రాలా. మనం అంత లేకపోయేసి కింద ఉన్నాం అనుకో. It's coming. నడుచు, చిన్నగా నడుచు. సూచి మధ్యాహ్నం నుంచే నీతో ఎంత తలనొప్పి తలనొప్పి అయినా కానీ అంటే అనకూడదు, అంటే మీ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి కదా. అందుకని. గంటలు, గుడి గంటలు, గువ్వల గొంతులు. ఏ అన్న అట్ట వెళ్ళిపోతున్నాడా?
ఇక్కడ తిట్టించుకో.
ఆ?
తీసుకో ఇంకా. మొత్తం ఉన్నాయి అన్ని స్వీట్స్ అన్నీ. నాకు లడ్డు ఒకటి, కాజా ఒకటి, చిప్స్ 30కి
లడ్డు,
ఒక లడ్డు ఒకటి, కాజా ఒకటి ఇచ్చేసి.
మిఠాయి, ఒక జాంగ్రీ.
చాలులే మాకు ఇది. ఇక తీసుకొని రా. నువ్వు ఎప్పుడైనా అంటే సరే పా, రెండుసేపు కూర్చొని అది వెళ్దాం. ఇప్పుడే వెళ్దాం అట పా. ఎన్ని రాలా?
తీసుకోనా?
పనుకో, గేడేసేద్దాం పా, తినేద్దాం. ఉందే చిన్నగా బా, యాడి పరిగెచ్చినావే? జుమ్ జుమాయించు అందం, బక్క పిల్ల అందం. ఏ మొఖం ఊదెక్కింది కాదు ఏమంటున్నా, నేను కూడా అదే అనుకున్నా, ఏంది బా అని. చూడు ఆడాటి అన్నీ ఏం చేయలేం. చేసేసి ఆ ప్రసన్న బయట లైట్ ఆఫ్ చేసేసి తినేసాం. ఎట్ట గుడ్లకి వెళ్తాం, ఏం గుడ్లే కానీ రోజు అదే గుడ్ల.
భలే ఇబ్బందిగా గొడవలు.
ఎవరితో?
గుడ్డు.
నాతోనా? చూడు తీసుకొచ్చి ఆడ పెట్టింది. నిన్న కూడా తీసుకుంటే ఇదో ప్రసన్నానే తినేసింది నిన్నంతా.
ఏ నిజంగా చెప్పు, నువ్వు తినేసినావు.
ఎవరా? ఎక్కువేమిలే, తక్కువే, బాగున్నాయి. ఇది నిజంగా 30 రూపాయలకి అయితే ఈ ఆడ స్వీట్ అంగడిలో కూడా ఇన్ని బెటర్, మిక్చర్ అంగడిలో. ఇక్కడ బండి పైననే కానీ
ఉండవు అసలు. కొన్ని కొన్నిసార్లు అయితే వాళ్ళు అట్లే ఓపెన్ చేసి పెట్టుంటారు, మెత్తగుంటాయి.
అవునవును, అందరు వచ్చా ఉంటారు కదా మళ్ళీ, ఎంతమంది వచ్చి తీసుకొని పోతా అట్ట ఇట్ట ఉంటారు. ఓయ్ ఓయ్ అట ఆవులు ఇచ్చేటప్పుడు మాట్లాడినా ఊరికి అట్ట ఇట్ట అన్నా కూడా మళ్ళీ రాదు ఆవులింపు. హక్ సగం వచ్చి సగం లేకుండా ఉంటుంది చూడు, అట్ట అయిపోతుంది. పాపా పా రాత్రి కూడా నిద్రలా. అమ్మా, ఏ సాంగ్ పైన ఉన్నది ఏమి? సో గాయ్స్ చూడండి, మా వైఫ్ వచ్చి అరగంట గంట అవుతున్నా మిక్చర్ అవన్నీ తీసుకొచ్చుకొని ఇప్పుడు పెడుతున్నది.
నాకు ఆకలి కాల.
నీకు ఆకలి ఎందుకు కదా? టైం ఎంత?
పెడతా తిను.
టైం ఎంత చూడు, తీ చెప్తా నీకు. మీ చెప్తే అది ఇది అనుకుంటారు కదా. టైము 10:38 ఇప్పుడు పెట్టింది.
నాకు ఆకలి.
ఇప్పుడు తిని ఎప్పుడు అరగాల, ఎప్పుడు పడుకోవాలా, ఎప్పుడు? నేను వచ్చే తలకి ఏమేమి వంటకాలు చేసినావా?
గమ్మున.
ఈ పొద్దు శనివారం కదా మళ్ళా.
తెలుసు, ఈరోజు శనివారం తినము నాన్ వెజ్ అని. వంటకాలు అంటే ఏ వంటకాలు అని ఏ అయినా కానీ.
బాట్లేదు.
ఏమో నాకేం తెలుసు, ఏడ పెట్టినావేమో.
నీళ్ళు. నీళ్ళు.
ఇది ఆంటీ చేసిన పప్పు, ఇది మనది ఊరగాయ, ఇప్పుడు చేసిన అన్నము. అంటే నువ్వేం చేయలే. ఆ చిప్స్ అంటే ఇప్పుడు కొనుక్కునేవాలే, నువ్వేం చేయలే. అందులో ప్రసన్నకి హెల్త్ బాగాలేదు, అందుకనేది. ఓకే పర్లేదు, ఏం కాదు. అది నువ్వు పెరుగు తింటా కదా, పెరుగు గడ్డ తీసుకొచ్చుకోపో. ప్రసన్న రేపు మర్నాడు చేసి పెడుతుంది మళ్ళీ కొద్దిగా ఎందుకులే. మళ్ళీ మా తుషార్ వస్తుంది, మా మరదలు మళ్ళీ చేసి పెడుతుంది. ఓ పక్క వాళ్ళ అత్త ఉన్నది అంటే ప్రసన్న అని అయినా చూడు ఏం మాట్లాడుతున్నది, ఉంటే ఉన్నాయిలే నేను వస్తాలే.
చేసి పెట్టు. నన్ను చూసి బస్సు ఎత్తదా?
నువ్వే నేనుంటే ఎత్తది, నిన్ను ఒక్కదాని ఉంటే నువ్వేమన్నా కొడతావో భయపడుతుందని అందుకని ఎత్తదు
అంటే భయం
కాదు, లేదంటే మామూలుగా ఇప్పుడు ఫోన్లో మాట్లాడాలా
అట్టే నన్ను చూసి నువ్వు
ఏ ఊ అంటుంది. మరదల మామ పైన ప్యారే అంతే.
కానీలే చేసుకో ఏమి.
మళ్ళీ నువ్వా?
నేను అడిగిపోతున్నా.
ఏంది నేను?
అడిగిపోతున్నా నేను.
సరేలే ఉండు అటైతే నువ్వు కూడా.
ఇంకా చేసుకో.
ఒకరు అన్నం చేసావు కూర, కూర చేసి అన్నం చేస్తావు నేనే. ఇద్దరు ఆమెనా సరే ఒకటి ఉన్నాయి బయటికి పోయి ఆమెను కొట్టుకోండి సరిపోతుంది సిగ్గు.
నాకేమే మంచి
కొడక అన్నం పెట్టి ఇంకేం పెట్టలే కదా అంటున్నా.
మళ్ళీ
నేనేమన్నా నీకేమంత తొందర అని వెనక తలకే మాట్లాడి మాట్లాడే తలకే నీకు భయమా?
ఏం చేసుకో, నాకేం భయమా?
సరేలే తుషారా ఇదే మాట మీద అని చెప్పి మీ అత్తన అయితే జాచి అసలు నోరు మీ అత్తగా ఒకరోజు తగ్గించుకుంటే మంచిది.
నీకుండాలి కొద్దిగా సిగ్గు మానం.
ఏమే నాకేమే
నన్ను పెట్టుకొని పక్కన ఎందుకు మాట్లాడేదాన్ని? అయినా పెద్ద ఆడదేం కాదులే.
చిన్నపిల్ల, మేము ఊరికి ఏదో తమాషగా మాట్లాడుతూ ఉంటా. మా ఊరికి నాకు అన్నం ఆకలి కాదు, ఆ మెతుకులు కూడా అరగవు మళ్ళీ ఎందుకు ఊరికి కానీ
మరి లేదంటే
కాదు అంటే నీ ముందే మాట్లాడినా, స్పీకర్ పెట్టే కదా మాట్లాడి.
కథలు పోతారు, కథలు పడినా.
నేను మామూలుగా ఏమో ఆ పక్క సైడ్కి వెళ్ళి మాట్లాడలే కదా.
మామూలుగా కాకపోతే ఆమె దగ్గరికి పోయేసి మాట్లాడేసిరా, నాకేం ఇబ్బంది ఏం లే.
సరేలే రేపు నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. సరేలే, okay okay guys, bye bye.